Manchu Manoj తాగి మళ్ళీ రచ్చ చేశాడు. కానీ ఈసారి తండ్రి మీద కాదు, పోలీసుల మీద. పోలీసుల మీద పోలీసులకే కంప్లైంట్. పోలీసులే నన్ను చేయి పట్టుకొని లాగారు, నా ఇంట్లోకి చొరబడ్డారు, సైరన్ రోగిస్తూ నా ఇంట్లోకి వచ్చారంటే నేనేమైనా దొంగనా అని మంచు మనోజ్ డిఎస్పీకి కంప్లైంట్ ఇచ్చాడు. సిఐకి కూడా కంప్లైంట్ ఇచ్చాడు, ఎస్ఐ మీద, పోలీసుల మీద, కానిస్టేబుల్స్ మీద. నాకెక్కడా ఫుడ్ దొరకకుండా చేస్తున్నారు బయట, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి పోలీసులు వస్తున్నారు, నేను చేసిన తప్పేంటో చెప్పండి అయ్యా, నేను వెళ్ళిపోతాను హైదరాబాద్కి అంటున్నాడు. మరి కంప్లైంట్ ఇచ్చిన పోలీసులు ఏం చెప్పారో తెలుసా? వీళ్ళది ఇంకా పెద్ద హై పిచ్లో ఉంది డ్రామా. సార్ అలా ఏం లేదు సార్, ఏదో పొరపాటున వచ్చుంటారు, వాళ్ళు పెట్రోలింగ్కి వచ్చుంటారు సార్ అని సిఐ డిఎస్పి. పెట్రోలింగ్కి వచ్చారా? పెట్రోలింగ్కి ఇళ్ళల్లోకి వస్తారా అని మంచు మనోజ్. మళ్ళీ ఇంకోసారి ఏమంటాడో ఒక సిఐ అంటాడు, అభిమానులు సార్, వాళ్ళు అభిమానంతో వచ్చారు మిమ్మల్ని చూడ్డానికి. అభిమానులు పోలీసులు కారు జీపు సైరన్ కొట్టుకుంటూ, ఎమర్జెన్సీ సైరన్ కొట్టుకుంటూ ఫామ్ హౌస్లోకి చొరబడి మంచు మనోజ్ను జీప్ ఎక్కమన్నారు. జీప్ ఎక్కమన్నారో లేదో తెలీదు, వచ్చి రాగానే మనోజ్ విరుచుకుపడ్డాడు. ఎందుకు వచ్చారయ్యా మీరు? ఎవరు చెప్పారు వచ్చారా? నా మీద కంప్లైంట్ ఎవరు ఇచ్చారు మీకు? నేనేం చేసి ఏమైనా షెకావత్నా పుష్పానా? ఎందుకు వచ్చారు? నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారా మీరు అంటూ రివర్స్లో ఫైర్ అయ్యాడు. కంప్లైంట్ కూడా ఇచ్చాడు. ఇది నిన్న జరిగింది. అభిమానులు అయితే రాత్రి పదిన్నరకు వస్తారా? ఇందులో నిజం లేదు. నిజానికి ఏదైనా ఇష్యూ చేస్తాడు అనుకొని ముందుగానే మోహన్ బాబు గారు పిఆర్ టీమో మోహన్ బాబు గారు కంప్లైంట్ ఇచ్చి ఉండొచ్చు. ఎందుకంటే మామూలుగానే పెంటగాడని అందరికీ తెలిసిపోయింది. మందు తాగుతాడని తనంతట తానే చెప్పాడు. అవును తాగుతానయ్యా, ఎవరెవరికైనా నష్టం ఇచ్చిందా నేను తాగడం వల్ల అని చెప్పాడు. అంటే దానికి అర్థం ఏంటి? తాగుతున్నానే కదా. నిన్న కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు, పడుకున్న లేపేసరికి కోపం వచ్చింది. ఇదే అనమాట జరిగింది. Please subscribe my channel. Thank you.